ఈరోజు bakrid ఉన్నది. bakrid సందర్భంలో మీరేం కోస్తారో అది మాకు అనవసరం, కానీ కావాలని మా గౌమాతని, గౌమాత పిల్లల్ని మంచి వ్యవసాయంకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులని ఇవాళ మీరు కోస్తారు. అది చాలా పెద్ద నేరం, అది పెద్ద పాపం కూడా. ఆవులని సంపే పాపం, ఎవరు ఆవులని చంపుతారు కదా వాళ్ళకి ఎంత పాపం తలుగుతుంది అంతే పాపం ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీ పైన కూడా ఆ పాపం తలుగుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తలుగుతుంది. తరాత తరాలు ఆ పాపం మీకే ఫాలో చేస్తుంది. ఎవరికైనా మీరు ఫాలో చేస్తారు కదా ఆ పండితులకి మీరు ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే గోవధ నిషేధం కావాలి అని పార్లమెంట్లో ఎందుకు బిల్ పెడతలేదు? ఒకవేళ గతంలో కొంతమంది ప్రైవేట్ బిల్ వేసిన సమయంలో ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ ల్యాక్స్ ఆఫ్ గౌమాతని, గౌమాత పిల్లల్ని, మంచి ఎద్దులని ఈ bakrid సందర్భంలో చంపేస్తారు, చంపి తినేస్తారు. ఆ పాపం వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ తలుగుతుంది. కానీ ఇవాళ నోరు మూసుకొని చాలామంది లీడర్లు ఉన్నారు కదా, చాలామంది ఎంపీలు ఉన్నారు కదా, ఆ పాపం వాళ్ళు కూడా తలుగుతుంది. ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆ పాపం తలుగుతుంది. ఇది నేను కాదు, శాస్త్రం చెప్పిన మాటలే నేను చెప్తున్నా. అందుకోసం ఇట్లాంటి పాపానికి భాగస్వామ్యం కాకూడదు. అందుకోసం వచ్చే పార్లమెంట్లో గో హత్య నిషేధం పైన గోమాతని రాష్ట్ర మాత చేయాలి, జాతి ప జాతి పశువుగా ప్రకటించాలి, దాని గురించి ఒక బిల్ మీరు పెట్టాలి. ఆ బిల్కి ప్రతి ఒక్క ఎంపీ సపోర్ట్ చేయాలని నేను ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యులకి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, మాకు హౌస్ అరెస్ట్ చేసినారు. దాదాపు త్రీ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మేము హౌస్ అరెస్ట్లో ఉన్నాం. కానీ ఇవాళ పోలీస్ సెక్యూరిటీలో మంచి మంచి ఎద్దులని చంపేస్తున్నారు, రోడ్ పైన అమ్ముతున్నారు. ఇవాళ ఇవాళ రేపు ఒక్క హిందూ కూడా రోడ్ పైన తిరగలేరు. ప్రతి ఒక్క చెత్త కుండీలో ఎద్దులు తలకాయ కనబడుతుంది, గోమాత పిల్లలు తలకాయ కనబడుతుంది. ఇంత పాపం మన భారతదేశంలో జరుగుతుంది, మన స్టేట్లో జరుగుతుంది. అందుకోసం ఈ పాపంకి ప్రతి ఒక్క వ్యక్తి సభ్యుడవుతారు, ప్రతి ఒక్క వ్యక్తికి ఈ పాపం తగులుతుంది. ఏ వ్యక్తి గోహత్య గురించి ఎవరు మాట్లాడతారు కదా, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క పార్లమెంట్ సభ్యుడికి ఈ పాపం తగులుతుంది.
ప్రపంచంలో ఏ మూల ఏ క్షణం ఏం జరుగుతుందో వేగంగా తెలుసుకోవటానికి Tolivelugu WhatsApp ఛానల్ని ఫాలో చేయండి.